చారిత్రక అన్వేషణలో భాగంగా ఈరోజు కాకతీయ చరిత్రకు ముఖ్య ఆధారమైనటువంటి బయ్యారం శిలాశాసనాన్ని సందర్శించాం. ఈ బయ్యారం శిలాశాసనం కాకతీయ రాజైనటువంటి గణపతి దేవుని సోదరి మైలంబ గారు క్రీస్తు శకం పన్నెండు వందల యాభై సంవత్సరంలో దీన్ని వేయించడం జరిగింది. ఈ బయ్యారం శిలాశాసనం ఈ బయమంబ యొక్క పేరు మీదుగా, వాళ్ళ తల్లి పేరు మీదుగా ఈ మైలంబ గారు ఈ బయ్యారం శిలాశాసనాన్ని వేయించారు. ఈ బయ్యారం శిలాశాసనం యొక్క గొప్పతనం గురించి మనం తెలుసుకుంటే బయ్యారం శిలాశాసనం బయ్యారం చెరువు యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తుంది మరియు కాకతీయుల చరిత్రను గొప్పతనాన్ని కూడా వర్ణిస్తుంది. కాకతీయ చరిత్రకు ముఖ్య ఆధారాల్లో బయ్యారం శిలాశాసనం కూడా ఒకటిగా మనం చెప్పవచ్చు. కానీ ప్రస్తుతం ఈ బయ్యారం శిలాశాసనం శిథిలా వ్యవస్థకు చేరుకున్నది. ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్ల ఈ శిలాశాసనం మరి కనుమయ్యే కనుమరుగయ్యే పరిస్థితిలో ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి ఈ యొక్క శిలాశాసనాన్ని పునరుద్ధరించవలసిందిగా కోరుతున్నాం.